సో మరి బిగ్ బాస్ సీజన్ ఎయిట్ చూస్తున్నారా?
చూస్తున్నాం మరి, చూడాలిగా. ఆ దరిద్రం మళ్ళీ పెట్టారు కదా జనాలు.
సో మరి ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
సోనియా తన కళ్ళు, స్మైలు చాలా బాగుంది.
ఎందుకు? ఆ!
దానికి నేను బాగా ఫిదా అయిపోయా.
హ్మ్.
అంటే తను ఎలా ఆడుతుంది, ఎలా మాట్లాడుతుంది అది సెకండ్ పక్కన పెట్టు.
హ్మ్.
సో స్మైల్కి అను మాటలకి బాగా హిట్ అయ్యింది.
హిట్ అయ్యారు. సో మరి ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారనుకుంటున్నారు మీరు?
ఉన్నాడుగా సన్నగా, ఆ పెళ్లి గురించి టాపిక్ చేస్తున్నాడు, సెంటిమెంట్ ఆడుతున్నాడు మణికంఠ.
మణికంఠ గారా? ఓకే.
మణికంఠ వెళ్ళిపోతాడైతే నేను అనుకుంటా. ఎందుకంటే ప్రతిసారి బిగ్ బాస్ హౌస్లో సెంటిమెంట్ అన్నది పండదు.
హ్మ్.
సెంటిమెంట్ అన్నది సీజన్ సెవెన్తో పల్లవి ప్రశాంత్తోనే అయిపోయింది. చనిపోయిన కుటుంబాలందరికీ డబ్బులు ఇస్తా అన్నాడు, బయటకు వచ్చి పుష్ప అయ్యాడు, కథం అక్కడితోనే అయిపోయింది. ప్రతిసారి అవ్వదు ఇంకా అట్లా. ఎందుకంటే జనాలు చూసేవాళ్ళు ప్రతిదీ ఇంకా సెంటిమెంట్గా గుంజుకుంటూ వెళ్ళిపోతారేమో ఆ ట్రాక్లోనే ఉన్నారు. ఆ ట్రాక్ ఎప్పుడో పోయింది. సో అది పనిచేయదు. సో బయటకు వచ్చేస్తారు.
మణికంఠ బయటికొచ్చేస్తారు. సో మరి సేఫ్ గేమ్ ఎవరు ఆడుతున్నారనిపించింది?
సేఫ్ గేమ్ అయితే ప్రజెంట్ ఎవరు ఆడుతున్నారు అన్నది క్లారిటీగా చెప్పలేకపోతున్నాం. ఎందుకంటే అందరూ కూడా సేఫే ఆడుతున్నారు, ఎవరు కరెక్ట్గా ఆడేవాళ్ళు అక్కడ ఎవరు లేరు.
హ్మ్.
సో శేఖర్ బాషా దగ్గరికి వచ్చేటప్పుడు ఇప్పుడు దాకా అయితే గేమ్ అయితే ఏం ఆడలేదు. అండ్ కామెడీ అయితే చేస్తున్నాడు, కామెడీ వల్ల సేఫ్ జోన్లో అయితే పడుతున్నాడు. సో పద్దాక కామెడీ కూడా పండదు.
హ్మ్.
సో కొంచెం గేమ్ ఆడితే బెటర్ అని నేను అనుకుంటున్నాను.
మీరన్ మరి ఆహ్, సోనియా గారు విష్ణుప్రియ గారి మీద కమెంట్ చేశారు కదా! మాకు ఫ్యామిలీస్ ఉన్నాయి. మా ఫ్యామిలీ వాళ్ళు చూస్తారు అని చెప్పి. అట్లా ఫ్యామిలీ గురించి కమెంట్ చేయడం కరెక్టేనా? నేషనల్ టెలివిజన్‌లో?
ఇప్పుడు ఫ్యామిలీ అంటే బిగ్ బాస్ అన్నది చిన్నపిల్లల దగ్గర అందరూ చూసేది, అది అందరూ చూసే షో అది.
హ్మ్.
సో అట్లా మాట్లాడటం అన్నది కరెక్ట్ కాదు.
హ్మ్.
కాకపోతే ఏంటంటే ఆమె ఏం మనసులో ఏమనుకుందో మరి ఏం చెప్పిందో సో అది కట్ చేసింది సోనీ. ఇది అందుకే మాకు నచ్చిద్ది. మనుషులు ఏం పెట్టుకోకుండా డైరెక్ట్గా మొహం మీద చెప్పేద్ది. వాళ్ళు ఫీల్ అవుతారా, బాధపడుతున్నారు, ఏమన్నా అనుకుంటారు అనేది ఏం ఉండదు.
హ్మ్.
ఆమె ఏమనుకుంటే డైరెక్ట్గా పెట్టేసి డైరెక్ట్ సోనీ అక్కడ.
అక్కడ సోనియా. సో మరి అన్‌ఫెయిర్ నామినేషన్ ఎవరు?
ఆల్రెడీ చూసాం కదా బెజవాడ బేబక్క.
హ్మ్. హ్మ్.
సో అయిపోయింది.
ఎలిమినేట్ అయిపోయిందా? ఆ! లేదు నామినేషన్ గురించి. హ్మ్. హ్మ్.
నామినేషన్ అంటే ఇప్పుడు ప్రజెంట్ ఎవరు అన్నది నేను గెస్ చేయలేకపోతున్నాను. ఎందుకంటే తిక్ తిక్ మొక్కలుగా ఉంది అంతా కూడా.
ఆ!
నాగార్జున గారు ఆ షోలు పెట్టడం, ఆ గేమ్స్ అవన్నీ కూడా ఇంకా కొత్తదనం కావాలి.
హ్మ్.
ఇవన్నీ నార్మల్, ఎందుకంటే స్కూల్లో చూసాము, కాలేజీలో చూసాము, అవన్నీ చూసాము ఆ గేమ్స్.
హ్మ్.
ఇంకా కొత్తదనం కోరుకుంటున్నారు జనాలు, ఆడియన్స్. ఎలా అంటే ఏమైనా కొత్తదనం ఉంటేనే ఎవరైనా చూసేది. కొంచెం బెటర్గా చేస్తారని నేను అనుకుంటున్నాను నాగార్జున గారు.